హాయ్ అండి, welcome back to our channel. ఈ video వచ్చేసి నేను చాలా బ్లౌజులు అయితే కుట్టుకోవాలి, సుమారు సిక్స్ are seven దాకా. వాటన్నిటిని అయితే నేను ఇలా ముందే వాష్ చేసి పెట్టుకున్నా. ఎప్పుడైనా మనం బ్లౌజులు కుట్టించుకునేటప్పుడైనా కానీ వాష్ చేసి ఇవ్వండి, ఎందుకంటే మనకి తర్వాత అవనేది ముడతలు పడకుండా తర్వాత వెంటనే బిర్ర అయిపోద్ది. ఎప్పుడైనా ఒకసారి వాష్ చేసుకొని ఇస్తే మనకు బ్లౌజులు కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయి. ముందు లైనింగ్ని అయితే ఇలాగా ముందే వాష్ చేసి అయితే ఇవ్వాలి. నేనైతే ముందే, కొంతమంది ఏమో బొటిక్స్ వాళ్ళు వాళ్ళే వాష్ చేసుకుంటారు, నేనైతే ఇలాగా ముందే నేనే కటింగ్ స్టిచ్చింగ్ కాబట్టి నేను ఇలా ముందు బ్లౌజులు కుట్టుకునే ముందు అన్నిటిని అయితే వాష్ చేసుకుంటున్నాను. ఒకేసారి సిక్స్ బ్లౌజులు కుట్టుకోవాలని చెప్పాను కదా, సిక్స్ are seven, అందుకని మొత్తం ఒకేసారి కట్ చేసేసుకున్నాం అని ఇంక మొత్తాన్ని అయితే వాష్ చేసి ఇలా నీట్గా అయితే ఆరపెట్టేసేసుకున్నాను. ఇంకా నీట్గా ఆరపెట్టేసేసుకున్న తర్వాత పిల్లలు అయితే ఈవినింగ్ వచ్చేసారు, వాళ్ళకి ఫ్రూట్స్ అయితే ఇచ్చేసేసి ఇంకా ఆ తర్వాత నేను మా వారు కూడా వచ్చారు. ఆల్రెడీ ఇంట్లో బూందీ అయితే ఉన్నాయి, ఇంకా ఆ బూందీ అయితే పిల్లలకి పెట్టేశాను. ఇంక వాళ్ళు తింటంటే పిల్లల కోసమేమో పాలు అయితే పెట్టాను తాగుతానని, ఎందుకంటే మార్నింగ్ అయితే పిల్లలు అస్సలు తాగలేదు. ఇంక ఇంట్లో ఈరోజు మామూలుగా నేను అరటికాయ బజ్జీలు అయితే చేద్దాం అనుకుంటే శనగపిండి కొంచెమే ఉంది, ఇంక అందుకని అరటికాయ బజ్జీలు అయితే చేయలేదు. ఇంక మా వారిని బయట నుంచి తెమ్మంటే ఇంకేమైనా తెస్తాలే తర్వాత అని చెప్పారు. ఇంక ఈలోపు ఒక పొయ్యి మీద పాలు పెడితే ఇంకో పొయ్యి మీద ఏమో నేను టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక మా వారు కూడా చా అసలు మా వారు టీనే తాగరు, అలాంటిది కొంచెం ఏదో గొంతు కొంచెం లైట్గా జలుబు చేసిందంట, ఇంక అందుకని తాగుతాలే అని అంటే ఇంకా బాగా అల్లం వేసేసి ఎక్కువ కొంచెం లైట్గా మిరియాలు వేసి టీ అయితే పెట్టాను. చాలా బాగున్నాయి అంటే చాలా ఇష్టంగా బాగున్నాయి అని తాగారు. ఇంకా ఆ తర్వాత నేను కూడా టీ అయితే తాగుతున్నాను. ఇంక మేమైతే ముగ్గురు నలుగురు టీవీ చూస్తా, నేను ఇంక ఈవినింగ్ ఆల్మోస్ట్ టీ అయితే తాగుతాను. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏమైనా పాలు ఇస్తా అలా అయితే తాగుతూ ఉంటాను. ఇంకా వాళ్ళకు కూడా పాలు ఇచ్చేసాను నేను టీ తాగిన తర్వాత. ఇంకా మేము నందు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంకా నందు వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంకా నైవను కోవిద అంటే మా బాబు మా పాప నైవను ఏం ఆటాడుకుంటున్నారు, తెగ ఆటాడుకుంటున్నారు. ఇంకా వాడి వస్తువులు ఏమన్నా ఆటాడుకునేవి మా పిల్లలు తీసుకుంటుంటే అస్సలు తీసుకోవద్దని ఇలా నెట్టి వాడే కూర్చోవాలని చూస్తున్నాడు. పిల్లలు అంతే కదా. ఇంకా చాలాసేపు ఆట ఆడుకున్నారు. ఇంకా నేను నందిని అందరం కొంతసేపు అయితే ముచ్చట్లు ఆడుకుంటూ ఉంటుంటే ఈలోపు మా వారు బయటికి వెళ్ళి మంచూరియా అలాగే జిలేబీ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా నైవన్కి మంచూరియా పెడితే మంచూరియా అయితే తింటున్నాడు. ఇంకా అలాగే జిలేబీ కూడా తెచ్చారు, ఎగ్ మంచూరియా నార్మల్గా జిలేబీ అయితే తెచ్చారు, చాలా బాగున్నాయి. ఇంకా కాల్తా బాగా స్పైసీ నైవన్ తింటూనే ఉంటాడంట చెప్పింది నందిని, కొంచెం తింటాడు స్పైసీగా స్వీట్ కూడా తింటాడని చెప్పేసరికి ఇవైతే తెచ్చాడు మా వారు. ఇంకా నేను పిల్లలు మా వారు, మా వారైతే తినలేదు, నేను పిల్లలు నందిని అందరం తింటా అయితే కొంతసేపు సరదాగా అక్కడే మాట్లాడుకున్నాం. ఇంకా తినటం అయిపోయిన తర్వాత ఇంకొంతసేపు టీవీ చూస్తా అక్కడే ఉన్నాం. ఇంకా ఆ తర్వాత పిల్లలకైతే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయంట, ఇంక వాళ్ళనైతే ఇంకా ఇంటికైతే తీసుకొని వచ్చాం. అప్పటికి సెవెన్ అయితే అయింది. ఇంక ఇంటికి వచ్చి హోంవర్క్ రాసుకోవాలి, స్నానాలు చేయాలి, ఏం చేయలేదు. ఇంకో పిల్లలు వచ్చిందే ఫోర్ థర్టీకి, మేము ఫైవ్ థర్టీకి అట్లా అయితే నందు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇంక మమ్మల్ని అయితే ఇంటి దగ్గర వదిలిపెట్టేసి ఇంక మా పిల్లలకైతే ఒక పక్క హోంవర్క్ అయితే ఇచ్చాను చేయమని. ఇంక ఈలోపు నేనైతే పొయ్యి మీద నీళ్ళు అయితే పెట్టేసేస్తే ఈలోపు మా వారు బయటికి వెళ్ళి ఎగ్స్ అయితే తీసుకొని వచ్చారు. మేము ఎప్పుడు ఎగ్స్ ఒకేసారి తెస్తారు, మనకి ఒక ట్రే ట్రే తెస్తారు. కాకపోతే ఏమైందంటే మా ఇంట్లో ట్రే లేదు ఎగ్స్ పెట్టుకునే ట్రే. నేను ఎప్పుడు తెచ్చుకున్నప్పుడు ఇలా ఒక గిన్నెలో అయితే పెట్టుకుంటాను. ఆ మిగిలిన మనకు ఆల్రెడీ ఫ్రిడ్జ్లోనే చిన్న ట్రే లాంటిది ఇస్తారు కదా ఎగ్ ట్రే, మిగిలిన దాంట్లో అయితే పెట్టేసేసుకుంటాను ప్రతిసారి ఇంతే. ఎగ్ ట్రే మాత్రం ఇంతవరకు మేము తీసుకోలేదు, కొనలేదు. కానీ తెచ్చుకున్నప్పుడల్లా ఇలా అయితే పెడతాను. ఇంక ఎగ్స్ని అయితే దేనికి దానికి పెట్టేసేసి నీట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసిన తర్వాత ఇంకా గురువారం ఈవినింగ్ మా వారు టిఫిన్ అయితే తింటారు. ఇంకా ఆల్రెడీ పొద్దున జొన్న దోశలకి అయితే పోస్తే జొన్న దోశల పిండి అయితే కొంచెం ఉంది, అది తింటా అని చెప్పారు. ఇంక మేము ఇంక ఈవినింగ్ కూర ఏం లేదని పులిహార అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోద్ది, చాలా టేస్ట్గా ఉండిద్ది. అందుకని నిమ్మకాయలు అయితే తెమ్మంటే ఇంక మా వారు బయటికి వెళ్ళి నిమ్మకాయలతో పాటు ఇంకా కోడిగుడ్లు కూడా తెస్తే ఇంక కోడిగుడ్లు సర్దేసేసుకొని ఇంకా అన్నం వండిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ అన్నం వండాను. పొద్దున అన్నం వండిన అన్నం పొద్దునకే, మళ్ళీ ఈవినింగ్ అయితే ఎప్పుడు నేను సపరేట్గా వండుతూనే ఉంటాను. ఇంకా ఆ తర్వాత అన్నంలో కొంచెం నిమ్మకాయ అయితే పిండేసేసి ఇంకా ఆ తర్వాత తాలింపు అయితే పెట్టేశాను. ఇంతకు మీకు నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టమా, చింతపండు పులిహోర అంటే ఇష్టమా కామెంట్ చేయండి. నాకైతే నిజం చెప్పాలంటే చింతపండు పులిహోరే ఇష్టం, చాలా టేస్ట్గా ఉండిద్ది అది. అంటే కాకపోతే కొంచెం ప్రాసెస్, చింతపండుని నానబెట్టేసేసుకొని మళ్ళీ చింతపండుని బాగా మగ్గిచ్చేసేసుకొని అదంతా వేయాలి కదా, అంత ప్రాసెస్ అవ్వకుండా మనకి ఇన్స్టెంట్గా అయితే మనకి నిమ్మకాయ పులిహోర బాగుండిద్ది ఇన్స్టెంట్గా తినాలనుకుంటే. కాకపోతే ఇంకొంచెం క్యారెట్ వేసుకున్న ఇంకా బాగుండిద్ది, కానీ మా ఇంట్లో క్యారెట్లు లేవని నేనైతే నార్మల్గా పులిహోర అయితే చేసేసాను. ఇంకా నిమ్మకాయ పులిహోర. ఇంకా తర్వాత పిల్లలకు హోంవర్క్లు అయితే అయిపోయినాయి. మా పిల్లలకు కూడా స్నానం చేయించేసిన తర్వాత మా వారికి దోశలు అయితే పోసిచ్చాను. ఇంకా దోశలు పోసిచ్చిన తర్వాత ఇంకా నేనేం చేశానంటే ఇంకా పులిహోర ఆల్రెడీ ఉంది కదా, దాన్ని ఎప్పుడైనా మనం పులిహోర చేసిన తర్వాత ఒక పావు గంట అలా అయినా పక్కన పెట్టాలి. ఎందుకంటే ఆ నిమ్మకాయ మొత్తం ఆ రైస్కి అనేది పట్టేసిద్ది. ఇంకా పావు గంట అలా ఆగి నేనైతే పులిహోర తింటా. పిల్లలకు కూడా పెట్టేశాను, చాలా టేస్ట్గా ఉంది. నేను ఎప్పుడు పులిహోరలో పచ్చిమిరకాయలు అయితే కంపల్సరీగా వేసుకుంటాను. పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు బాగుంటాయి తినటానికి. కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు, పిల్లలు అయితే అసలు తిన్నే తినరు పచ్చిమిరకాయలైనా ఎండుమిరపకాయైనా, కానీ చాలా బాగుంటాయి పులిహోరలో. ఇంకా చింతపండు పులిహోరలో అయితే ఇంక చెప్పే పని లేదు అసలు. మనకి చింతపండులో నాన అదే ఉడకబెట్టేటప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుంటే ఇంకా అసలు అవి అయితే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత ఆల్రెడీ బ్లౌజులు ఆరబెట్టా అని చెప్పాను కదా, వాటన్నిటిని అయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం పేర్చుకొని దేనికి దానికి సపరేట్గా అయితే మొత్తం కట్ చేసేసుకోవడానికి ఇలా కొన్ని అయితే కట్ చేశాను. కొన్ని కట్ చేసేసరికి నాకు ఇంక కట్ చేయబుద్ధి కాలేదు. ఎప్పుడైనా మనం ఇంట్రెస్ట్గా ఉంటేనే పని చేయాలి, లేకపోతే చేయబుద్ధి కాదు. ఇంకొన్ని అయితే కట్ చేసి ఇంకా ఆ తర్వాత అయితే ఇంక చాలే, ఇంకా ఇవైతే రేపు కట్ చేసుకుందామని ఇంక మిగతా వరకు పక్కన పెట్టేసేసాను. మొత్తం ఆరు బ్లౌజులు కదా, కొన్ని అయితే కట్ చేసేసి కొన్ని అయితే ఒకదాని మీద ఒకటి పెట్టేసేసి మొత్తం ఒకేసారి అయితే కట్ చేశాను. అంతే ఫ్రెండ్స్ ఈ video. ఈ video నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్. మరొక మంచి